హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ అండి ఇది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని మనకు 9 గుంటల సైట్ ఇది. చుట్టూ కడీలు, వైర్ ఫెన్సింగ్ విత్ గేట్ తోటి ఉంది. విలేజ్కి కూడా అతి దగ్గరలో ఉంటుంది. మనకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అది విలేజ్ టెంపుల్. ఆ టెంపుల్కి మన సైట్కి మధ్యలో వేరే సైట్ ఉంది. సైట్ చాలా నీట్గా బాక్స్ లెక్క ఉంది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అండి. ఇందులో ప్రజెంట్ అయితే కూరగాయలు పండిస్తున్నారు. సైట్ లొకేషన్ పరంగా చూస్తే తెలంగాణ స్టేట్, జనగామ డిస్టిక్, జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి కేవలం మనకు ఒక 25-26 కిలోమీటర్లు వస్తుంది. విలేజ్కి అతి దగ్గరలో ఉంటుంది. కమర్షియల్ బిట్టు. మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్, లేకపోతే ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్, లేకపోతే చిన్నగా ఎలాంటి అయినా తోట ఇట్లా పెట్టుకోవడానికి మంచి ఛాన్స్ ప్రాపర్టీ. మనం అటు సైడ్ కూడా కనిపిస్తుంది కదా, అది విలేజ్ టెంపుల్, అది కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. మన సైట్ ముందు నుంచి వెళ్ళే మనకు సింగిల్ ఫేస్ కరెంట్ కూడా అవైలబుల్ ఉంది. ఎలక్ట్రిసిటీ పవర్ అవైలబుల్ ఉంది. విలేజ్కి చాలా దగ్గరలో ఉంటుంది. సెక్యూరిటీగా సైట్ కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంటుంది. కల్టివేషన్ ఉన్న ల్యాండ్. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది. రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్. మండల్ హెడ్ క్వార్టర్స్కి 3-3.5 కిలోమీటర్లు వస్తుందండి. అన్ని విధాలుగా అనుకూలమైన ల్యాండ్. మనకు ఇలా బీటీ రోడ్లకు ఇంత చిన్న బిట్టు దొరకడం మంచి ప్రాపర్టీ అనుకోవచ్చు, ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. కనిపిస్తుంది కదా ఇల్లు, అక్కడ వరకు విలేజ్. ఆ విలేజ్ నుంచి వెళ్ళి మన సైట్ వరకు మధ్యలో ఒక 2-3 సైట్లు ఉంటుంది. మనకు విలేజ్ నుంచి వెళ్ళి చూస్తే third bit, village to village BT రోడ్కి ఫస్ట్ బిట్టు. అన్ని విధాలుగా అనుకూలమైన ల్యాండ్ అండి ఇది. ఎవరైనా చిన్నగా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకునే వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. దీనికి మించిన సైట్ అయితే లేదు. ఎక్కడో డిటీసీపీ వెంచర్లో తీసుకుంటలేము. మనకు village to village road, agriculture land, 9 గుంటల సైటు, కంప్లీట్గా విత్ రిజిస్ట్రేషన్ తోటి మనకు మన పేరు మీద పట్టా పాస్బుక్ వస్తుంది. రైతు బంధు, రైతు బీమా అన్నీ వస్తాయండి.